జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మెడికల్ కాలేజ్ విషయంలో ఏం చెప్పారు? మేము తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పీపీపీ మోడ్లో చంద్రబాబు నాయుడు గారు సర్కారు పెడుతోంది. ఎవరైనా కానీ ఇందులో బిడ్లలో పాల్గొని టెండర్లు దక్కించుకుంటే ప్రైవేట్ వ్యక్తులు, మా గవర్నమెంట్ తరువాత వస్తుంది, మా గవర్నమెంట్ వచ్చిన తరువాత వాటిని మరలా తిరిగి ప్రభుత్వ రంగంలోనికి తీసుకొస్తాము, మీరు నష్టపోతారు అని హెచ్చరిక జారీ చేశారు. ఒక విధంగా హెచ్చరిక అనుకోవచ్చు, లేదంటే తప్పనిసరిగా మేము వస్తాం, వాటిని గవర్నమెంట్లో కలిపేస్తామని భయపెట్టడం కూడా కావచ్చు. కానీ గతంలో అమరావతి విషయంలో వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడు వాళ్ళు చేస్తే వీళ్ళు వచ్చి దాన్ని తీశారు. అట్లాగే ఇప్పుడు ఆయన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పేదవారికి చదువుకోవటానికి, అలాగే పేదవారి వైద్యానికి అని ఆయన తీసుకొస్తే వీళ్ళు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పెట్టేస్తున్నారు. ఇప్పుడు మరలా ఆయన వచ్చి దాన్ని ప్రభుత్వ రంగంలోనికి తీసుకొస్తామని హెచ్చరిక జారీ చేస్తున్నటువంటిది. ఇప్పుడు మెడికల్ కాలేజీ విషయంలో డిఫెన్స్లో పడినటువంటి ఆ టెండర్లకు వెళ్ళినటువంటి వాళ్ళు చూద్దాం ఏం జరుగుతుందో.